మొదటిసారిగా భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషకరంగా ఉందని రాష్ట్ర ముదిరాజ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ బుర్ర జ్ఞానేశ్వర్ అన్నారు. warangal పర్యటనలో భాగంగా ఆదివారం శ్రీ భద్రకాళి అమ్మవారిని ఆయన దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆయనకు పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముదిరాజ్ కులస్తులకు కార్పొరేషన్ నుండి వచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని అందేలా కృషి చేస్తారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ముదిరాజ్ కులస్తులు చాలా వరకు వెనుకబడి ఉన్నారని, వారి అభ్యున్నత కొరకు కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ముదిరాజులకు అన్ని రిజర్వేషన్ల సముచిత స్థానం కల్పించడంలో నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇచ్చారు.
పండి, మీరు కూడా పండి, రండి, తప్పండి. సెల్ బంద్ చేయవా? ఇటు చూడ.
అనకు.
ఈరోజు warangal కాళీమాత దర్శనానికి వచ్చినాం. మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే మన ముదిరాజులకు ఫస్ట్ టైం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల అమ్మ దయ వల్ల మనం ముదిరాజు జాతి అంతా జాగృతి కావాలి, ఆ అభివృద్ధిలో నడవాలని కోరుకుంటున్నాం. ముదిరాజు జర్నలిస్ట్ కానివ్వండి, అదేవిధంగా మన ముదిరాజు కులంలో ప్రతి ఒక్కరిని కూడా మా కార్పొరేషన్ నుంచి ఏవైతే ఫండ్స్ వస్తాయో దాన్ని కూడా ప్రతి ఒక్కరికి చేరే విధంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ముదిరాజు జర్నలిస్ట్ సోదరులు కూడా మేము త్వరలోనే ఒక సమావేశం ఏర్పాటు చేయడం మొన్ననే ఉండే, కానీ అనివార్య కారణాలతో వాయిదా పడ్డది. ఖచ్చితంగా మెయిన్ మెయిన్ పిలిచి మన ముదిరాజు జర్నలిస్టులకు వాళ్ళతోని వాళ్ళ సమస్యలు అవన్నీ తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.